గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ఉన్నారు చలసాని శ్రీనివాస్ గారు. మరి వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, చూస్తే గనక కవితని అరెస్ట్ చేశారు ఈడీ లిక్కర్ స్కామ్ కేసులో. ఈ నేపథ్యంలో కోర్టులో ఆవిడకి వారం రోజులు రిమాండ్ విధించారు. మరి ఈ మొత్తాన్ని మనం ఏ విధంగా చూడొచ్చు అంటారు, ఈ కేసీ అరెస్ట్ ఇదంతా?
మనం అనేక విధాలు చూసుకుంటేనండి, రాజకీయాల్లో వ్యాపారస్తుల ప్రభావం పెరగటం, రాజకీయాలని వాళ్ళు శాసించడం ఏం చూసుకొచ్చాం. 1952 అంటే 55 నుంచి 70 దశకాల్లో, అంతకుముందు కూడా నిజమైన ప్రజాసేవకులు మీరు చూడండి, ఐదేవాడు కాళేశ్వరరావు గారు ఎన్ని ఎకరాలు పోగొట్టుకున్నారో, అనేక మంది పెద్దలు, టంగుటూరు ప్రకాశం పంతులు గారు చాలా చిన్న స్థాయి నుంచి పైకి వచ్చిన ఒకరోజు సంపాదనతో కారు కొనుక్కునే మనిషి. ఆయన ఆఖరి క్షణాల్లో తినడానికి అరటిపండు కూడా శాలువా నాకెందుకయ్యా బాబు, ఒక అరటిపండు డజన్ తీసుకొస్తే తినేవాడిని కదా అనే పరిస్థితుల్లో క్షుద్బాధతో గడిపిన గొప్ప రాజకీయ వ్యవస్థ ఉన్నది ఆ రోజుల్లో. ఎవరైనా సరే కాకాని వెంకటరత్నం గారు కానీ, మీరు అనేక మంది, మీరు ఆరుట్ల రామచంద్రరెడ్డి గారు కానీ, నరసింహారెడ్డి గారిని ఒక ఆయన, ఎంఎస్ రాజలింగం గారు, మొదటి ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణరావు గారు తెలంగాణ హైదరాబాద్ సంస్థానానికి, దామోదరం సంజీవి గారు, ఎంతమంది గొప్పవాళ్ళు మనుషులు ఉన్నారండి. అందువల్ల బొజ్జ అప్పలస్వామి గారు, అనేక మంది. అందువల్ల ఆ తర్వాత ఏం జరిగిందంటే పెద్ద పెద్ద రైతులు, అంటే అప్పుడు కూడా ముందు కూడా వాళ్ళు ఉన్నారు, ఎవరు జమీందారులు, వాళ్ళు విత్తనం చేశారు జస్టిస్ పార్టీ మిగతా పని. ఆ తర్వాత పెద్ద పెద్ద బడా రైతులు రావడం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఇండస్ట్రీస్ రావడం మొదలుపెట్టారు. ఆ తర్వాత రౌడీలు రావడం మొదలుపెట్టారు. రౌడీలే పెద్ద పెద్ద డాన్లుగా అవతరించి వాళ్ళే ఆ కండ బలంతోనూ సంపాదించుకున్న బలంతోనూ. ఈ తర్వాత రాజకీయ నాయకులు వచ్చి వీళ్ళు రాజకీయ మనం పార్ట్నర్షిప్ పెట్టుకుందాం రాజకీయాలని అవినీతితో నింపడం మొదలుపెట్టారు. అందుకని ఈ వ్యవస్థ వీరితోనే మొదలవలేదు, వీరితోనే అంతం అవ్వట్లేదు. వ్యవస్థను మారాలని కోరుకుందాం. ఎందుకని ఇంత ఉపద్ఘాతం చెప్పానంటే, ఇవాళ కవిత గారి అరెస్ట్ని చాలామంది ఏం చేస్తున్నారు, కొంతమంది హర్షిస్తున్నారు, కొంతమంది వ్యతిరేకించవచ్చు. నేను వ్యవస్థలో ఇవాళ చీడపడుతున్న వ్యవస్థలో దాని గురించి విశ్లేషించుకుందామని మాట్లాడాను. వాళ్ళ కవిత గారు ఆవిడ పని ఆవిడ చేసుకోవచ్చు, డెఫినెట్గా ఆవిడ నేరం చేశారని చెప్పడానికి మీరు నాకు మీకు అర్హత ఉందేమో జర్నలిస్ట్గా, కానీ అబ్సల్యూట్లీ ఒక నిందితుల్ని నిందితులుగా చూడాలి. నేరం నిరూపించిన తర్వాత మాత్రం నేను నేరస్తులని అవ్వాలి, మనకు నమ్మకం వేరు. అందువలన వారిని ఇంతవరకు నిందితులుగా చూద్దాం. ఎలాంటి ఆధారాలు లభ్యం కాలేదు, ధ్వంసం చేశారని ఈడీ ఎన్ఫోర్స్మెంట్ యాక్ట్ 19 ప్రకారం అరెస్ట్ చేశారు. ఇంతవరకు ఆధారాలు లభించలేదు, కానీ ఇతరులు ఇచ్చిన సాక్ష్యం రామచంద్ర పిళ్ళై గారు కానీ, శరత్చంద్రారెడ్డి గారు కానీ, మాగుంట రాఘవారెడ్డి గారు, ఎవరైనా వాళ్ళ బ్రదర్ ఇంకొక ఆయన ఉన్నారు, వాళ్ళందరూ ఇచ్చిన నివేదిక ప్రకారం నేను తప్పని అంటలేదు, మనెవరిని తప్పు అంటాను కాదన్నాను. కానీ వాళ్ళ మిగతా రాజకీయ నాయకులు కూడా ఆలోచించుకోవాలి. ఆశకు పరిమితి ఎంత అనేది నేను చెప్పలేనండి, పరిమితి ఉండాలి.
ఇది విచ్చలవిడితనాన్ని ప్రోత్సహించేటట్టు ఉండకూడదు. కానీ కవిత గారి అరెస్ట్ తర్వాత చూస్తేనే నిజామాబాద్ నేను మామూలు అంత రెస్పాన్స్ కానీ అంత ఇది కానీ రాలేదు ఎందుకనో. అదే కేసీఆర్ గారి మీద ఏదైనా కానివ్వండి, ఎంత అహమన్నా ఆయన ఉన్నామండి, నిజంగా మాలాంటి వాళ్ళు అలా అన్న ఒక తెలుగు జాతిలో ఒక భాగాన్ని ఆయన దూషించిన తీరుకి గుండె గాయపడిన మేము ఎందనా ఉన్నామండి. కానీ కేసీఆర్ గారు కనుక ఇలా జరిగితే డెఫినెట్గా సమాజం స్పందించేది, ఈవెన్ కేటీఆర్ గారిని, హరీష్ రావు గారి కన్నా. ఎందుకనేది గవర్నరాలు ఒక స్త్రీ, నేను తక్కువగా సంబోధించను, గౌరవిద్దాం, వారు ఆలోచించుకోవాలి. అందువలన ఇంత ఇంపాక్ట్ కనపట్టలేదు సమాజంలో. డెఫినెట్గా కొంత సెక్షన్స్లో, వాళ్ళ పార్టీ సెక్షన్స్లో, కుటుంబ సెక్షన్స్లో, వాళ్ళ మిగతా దాంట్లో ఖచ్చితంగా బాధ ఉంటుంది. ఈ నేపథ్యంలో నేను అనుకుంటా ఉన్నాను, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ తీసుకుని వాళ్ళ చర్యల్ని మనం గట్టిగా ప్రశ్నించలేం. లేటెస్ట్ న్యాయం గెలవాలని కోరుకున్నాం. కానీ ఇవన్నీ ఒక నాణ్యానికి ఒకవైపు, రెండో వైపు నాకు అర్థం కాదండి, ఆ సాక్ష్యం దొరకలేదన్నారు. వేల కోట్ల రూపాయలు దోసిన ఘటనలు కనపడుతున్నాయి. నిన్న ఈయన 10 కోట్ల ఆదాయం లేని వాళ్ళు 135 కోట్లు ఇవ్వటం, అదేదో gaming company, gaming and hotels company 1268 కోట్లు, 1300 కోట్ల రూపాయలు ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చారు. అది ఎప్పుడో 2022లోనే అకౌంట్స్ ఫ్రీజ్ చేశారు. అకౌంట్స్ ఫ్రీజ్ చేసిన కంపెనీ 23లో 100 కోట్లు ఎలా ఇచ్చింది? ఎవరికి ఇచ్చిందో మనకి నేను ఇప్పుడు భారతీయ జనతా పార్టీని ఆరోపించలేను, లేదా ఇతర పార్టీలుగా నేను ఆరోపించలేను కదా, తెలీదు. ఇలాంటి వ్యవస్థ నడుస్తున్నప్పుడు ఒక ముఖ్యమంత్రుల మీద కేసులు ఉన్నప్పుడు ఏం చేయలేకపోయారు అంటే కక్ష సాధింపు కోసం కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఉత్తర భారతీయ జనతా పార్టీ చేస్తున్న చర్యగా ఇప్పుడు ఇన్ని చర్య తీసుకున్న వేరు, కానీ కక్ష సాధింపు అంటే వాళ్ళ పార్టీలో ఉంటే వ్యాపం కుంభకోణంలో 100 మంది చచ్చిపోయారంట.
కొంతమంది వ్యక్తులు.
అదే సినిమా రహస్యం అని సీరియల్ వచ్చేది, చాలామంది తెలియదండి. తమిళలో తెలుగు డబ్బు సీరియల్ వచ్చేది 10-15 సంవత్సరాల క్రితం, చాలా ఉత్కంఠగా ఎదురు చూసేవారు. అందరూ గుద్దు చచ్చిపోవడం జరిగేది. అలాగా వ్యాపం కుంభకోణం మధ్యప్రదేశ్ 100 మంది చచ్చిపోయారండి సాక్షులు, చూశారు మీరు అనేక. మరి దాని గురించి ఏమి రాదు. వాషింగ్ పౌడర్ నిర్మాలాగా ఇలా రావటం, ఆ నిర్మా ఫ్యాక్టరీలోకి వెళ్ళి మళ్ళీ సఫే తెల్లగా రావటం ఆ ఫ్యాక్టరీలోకి వెళ్తే. కానీ మిగతా వాళ్ళని ఎందుకు చేస్తున్నారు? హేమంత్ సోరెన్ గారికి 6 ఎకరాల్లో 1947లో భారత స్వాతంత్రం వచ్చిన తర్వాత రావు గారు ఆయన జంషెడ్పూర్లో ఉంటారు, తెలుగు ఆయన, అది ఆర్మీకి డొనేట్ చేసిన దాని ల్యాండ్ ప్లస్ ఇతర ల్యాండ్లో ఒక జార్ఖండ్ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయటం. నేను అరెస్ట్ చేయడం తప్పు అంటలేదు, వాళ్ళకి ఒక శిక్ష మనీ ల్యాండింగ్లో 50,000 దొరికినా 500 కోట్లు దొరికినా 50,000 కోట్లు ఒకటే శిక్ష అనేది ఒకటి గమనించుకోవాలి. కక్ష సాధింపు చర్యలకు మాత్రం వాళ్ళని వాడుకుంటే కనుక కేంద్ర ప్రభుత్వాన్ని ఖచ్చితంగా అభిశంసించాల్సిందే. కవిత గారి చర్య నేను వాళ్ళ చర్య తీసుకోవడానికి మనమేం అడ్డంకి క్రియేట్ చేయట్లేదు, వాడిని ఆవిడ తప్పు చేయలేదని సర్టిఫై ఇవ్వడానికి ఎవరు ఇవ్వట్లేదు, నేరం చేశారని కూడా చెప్పట్లేదు. చాలామంది మాట్లాడేస్తాను నేను దాని గురించి, కానీ నేను తీసుకోమనండి. కానీ అట్ the same time న్యాయం గెలవాలి, కానీ అట్ the same time కక్షాదింపు చర్యలు తీసుకుంటున్నారు.
ఇది చాలా ప్రమాదకరం భారతదేశ ప్రజాస్వామ్యానికి. ఒక అంగాంగాన్ని అంటే ప్రభుత్వ అంగాల్లో ఉన్న శాసన వ్యవస్థని, ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ, ఈవెన్ బయట ఉన్న మూడో పిల్లర్ ప్రజాస్వామ్యాన్ని నిలిపించే మీడియాను కూడా కబ్జా పెట్టేస్తున్నట్టున్న కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఉత్తర భారతీయ జనతా పార్టీ ఈ విధంగా చేయటం మాత్రం ప్రమాదకరం అని చెప్పి మనం చేస్తున్నాను. కక్షాదింపు కోసం వాడుకుంటాం మాత్రం ఇది డెఫినెట్గా ఇది మంచి పద్ధతి కూడా కాదు. న్యాయానికి గెలవనివ్వండి, కానీ ఒకళ్ళనే టార్గెట్ చేయటం అనేది మంచిది కాదు. రేపు పొద్దున్న గళమెత్తే వాళ్ళు కూడా ఉండరు, సామాన్యులు కూడా ఇలా చేస్తూ ఉంటే.
సార్, అంటే మీరన్న దాని ప్రకారం ఇది కక్ష సాధింపు చర్యగా చూసుకుంటే కనుక మరి అదే అవును.
కక్ష సాధింపు చర్యలో ఒక భాగంగా చూడాలి. ఆవిడ తప్పు చేయలేదని నేను అంటలేదు, చేశాను కూడా అంటలేదు.
అయితే ఈ కక్ష సాధింపు చర్యలో ఒక భాగంగా చూసుకుంటే కనుక మరి దీనికి కొనసాగింపు ఇప్పుడు కవిత జైలుకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయా, లేదంటే ఈ రిమాండ్ తర్వాత మళ్ళీ బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయా?
అంటే దీని ముందే సుప్రీంకోర్టులో ఒక జడ్జిమెంట్ వచ్చింది, ఆవిడ మీద తొందరపడి చర్య తీసుకునేటప్పుడు ఇన్ఫార్మ్ చేయమని. అది డేట్ కూడా అయిపోయినట్టుంది, I don't know, నేను డెప్త్ తెలియకుండా నేను మాట్లాడినండి, తెలిసినంత వరకే మాట్లాడదాం.
అవును అవును
ఈ నేపథ్యంలో వారిని ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు జ్యుడిషియల్ కస్టడీకి కాకుండా రిమాండ్కి పంపించారు.
అవును, రిమాండ్కి పంపించారు,
7 రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళు కోర్టులో తీసుకొచ్చి
హాజరుపరచమని చెప్పారు.
హాజరుపరుస్తారు. మళ్ళీ రిమాండ్ 7 రోజులు కావాలంటే మళ్ళీ ఇస్తారు, లేదంటే జ్యుడిషియల్గా ఇవ్వచ్చు, లేదా రిలీజ్ బెయిల్ కూడా ఇవ్వచ్చు.
అవును
That's everything depend upon the అంటే purview the purview of judges. మనం దాని గురించి నేను మాట్లాడను. కానీ ఏం జరుగుతుందంటే దీంట్లో మిగతా వాళ్ళందరూ 10 మంది దాదాపు, అందులో అప్రూవర్గా కొంతమంది మారారన్నారు, మిగతా వాళ్ళు ఉన్నారు.
అవును,
మనీష్ సిసోడియా గారు ఒక షాట్కి 2 బడి 3 బర్డ్స్ పడే సిచ్యుయేషన్లో పెట్టినట్టున్నారు. ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతగా ఉన్న విజయసాయి రెడ్డి గారి అల్లుడు గారి బ్రదరు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎంపీగా మారిన మాగుంట శ్రీనివాసరెడ్డి గారి తనయుడు.
శ్రీనివాస్ గారి కొడుకు.
అంటే ఇక్కడ 2 check, one shot 3 birds.
అవును,
మూడో బర్డ్ మెయిన్ బర్డ్ ఏంటంటే అక్కడ Kejriwal గారు.
AP okay, Kejriwal.
Manish Sisodia గారు ఈ దేశం మొత్తం మీద ఒక పాఠశాల ఆధునీకరణలో మొత్తం ఆయనతోనే మొదలవ్వలేదు, కానీ ఆయన ఒక ఉచ్చస్థితికి తీసుకెళ్ళాడు. అక్కడ ఎమ్మెల్యేలు ఢిల్లీలో మీ పిల్లలకి గవర్నమెంట్ స్కూల్లో సీట్ల గురించి మా దగ్గర రావద్దు, కావాలంటే ప్రైవేట్ స్కూల్లో సీట్లు ఇప్పిస్తామని బోర్డు పెట్టే స్థితికి ఆ గవర్నమెంట్ విద్యా వ్యవస్థని ప్రపంచంలో ఉన్న పాశ్చాత్య దేశాలు కూడా వచ్చి స్టడీ చేసే పరిస్థితి తీసుకొచ్చాడు. ఆయన సంవత్సరంన్నరగా ఆయన జైల్లో ఉన్నారు. చీటింగ్ మాట కేజ్రీవాల్ గారు వేధింపులు, 100 కోట్ల రూపాయలు అవినీతులు. నేను అనేది జరగలేదని జరిగింది, మళ్ళీ ఎందుకు చెప్తానండి. కానీ ఆ కక్ష సాధింపుకు వాడుకుని నేను చెప్తున్నా, ప్రతి ఒక్కళ్ళు దయచేసి అర్థం చేసుకోండి, కక్ష సాధింపు వాడుకున్నాను చూస్తే మాత్రం మంచి పద్ధతి కాదు.
Thank you so much sir.
నమస్కారం.